రాజధాని అమరావతి ప్రాంతంలో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు ఉండవల్లిలో గత ప్రభుత్వం కూల్చివేసిన ప్రజావేదిక శిథిలాలను పరిశీలించారు అనంతరం అమరావతి రాజధానికి ప్రధాని మోదీ శంకుస్థాపన చేసిన ప్రాంతానికి బయలుదేరారు అధికారులు మినిస్టర్ క్వార్టర్స్ భవన సముదాయాలను ఆయన పరిశీలించనున్నారు మధ్యాహ్నం ఒంటి గంటకు సీఎం మీడియాతో మాట్లాడతారు టూర్ అనంతరం అమరావతి డ్యామేజ్ పై ఆయన ఎంక్వైరీ కమిటీలు వేయనున్నారు 도움되지 <susur> Thank <rodzaju dance complaint> <the> <refuge> <bolog cycles and shaking> you. <himself>